Welcome to Vision five T V. Hero నానికి తెలుగులో మంచి మార్కెట్ ఉంది. అందులోనూ దసరా, హాయ్ నాన్న వంటి బ్యాక్ టు బ్యాక్ హిట్స్ పడడంతో సరిపోదా శనివారంపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. దీనికి తగ్గట్లుగా ఈ చిత్రానికి పాన్ ఇండియా లెవెల్లో భారీగానే ప్రమోట్ చేశారు నాని. ముఖ్యంగా ముంబై, కొచ్చి, బెంగళూరు, చెన్నైలోని నాని ప్రమోషన్లకు గట్టిగా చేశారు. అక్కడ ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్కి కూడా బాగా ఇంటర్వ్యూలు ఇచ్చారు. అయితే సౌత్ ఇండియా విషయం పక్కన పెడితే హిందీలో మాత్రం నాని కష్టాన్ని ఫలితం దక్కలేకపోయింది. ముంబైలో సరిపోదా శనివారం హిందీ వెర్షన్ సూర్య శాటిలైట్తో అతి తక్కువ థియేటర్లకు దక్కాయంట. ఆరంటే ఆరే స్క్రీన్లు. నార్త్ బెట్లో ముంబై నగరం చాలా పెద్దది. ఇక్కడ థియేటర్లు చాలా ఎక్కువగా ఉంటాయి. అలానే ఏదైనా సినిమా ఇక్కడ బాగా ఆడుతుందంటే ఖచ్చితంగా అది నార్త్ మొత్తం నుంచి మార్కెట్ని రాబట్టే అవకాశం ఉంటుంది. అందుకోసమే ఇక్కడ గట్టిగా ప్రమోషన్స్ చేస్తారు నాని. కానీ తన సినిమా హిందీ వెర్షన్కి రిలీజ్ రోజు ముంబై మొత్తం కలిపి కేవలం ఆరంటే ఆరు స్క్రీన్లే దక్కాయంట. ఇక తెలుగు వెర్షన్కి అయితే ముంబై మొత్తం కలిపి తొమ్మిది స్క్రీన్లు మాత్రమే కేటాయించారంట. ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ కావడంతో నాని ఫ్యాన్స్ కాస్త హర్ట్ అవుతున్నారు. నాని ఇంత కష్టపడినా కానీ థియేటర్లకు దక్కకపోవడం దురదృష్టం అంటూ పోస్టులు పెడుతున్నారు. అయినా సినిమాకి మంచి టాక్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా థియేటర్ల సంఖ్య పెరిగే అవకాశం ఉందంటూ చెప్పుకొస్తున్నారు. ఆ సినిమా హిట్ అయిందా నాకు తెలియదే, నారా లోహిత్ ఓపెన్ కామెంట్స్. ఇక ఈ సినిమా టాక్ విషయానికి వస్తే ఆడియన్స్ నుంచి పాజిటివ్ అభిప్రాయమే వస్తుంది. సినిమాలో నాని యాక్షన్ సీక్వెన్స్ను బాగున్నాయని, ఎస్జే సూర్య యాక్టింగ్ కూడా ఇరగదీశారని చెబుతున్నారు. అయితే సినిమాలో తరువాత ఏం జరగబోతుంది అనేది తెలియకపోవడం కాస్త మైనస్ అంటున్నారు. ఓవరాల్గా సినిమా అయితే పర్వాలేదనే టాక్ తెచ్చుకుంది. ఇక జేమ్స్ బేజా ఇచ్చిన మ్యూజిక్ బీజిఎంకి నుంచి మంచి మార్కులు పడ్డాయి. ఈ సినిమాలో నాని సరసన ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటించింది. అంటే సుందరానికి డైరెక్టర్ వివేక్ ఆత్రేయ ఈ సినిమాను తెరకెక్కించారు. నానితో పాటు అతనికి ఇది రెండో ప్రాజెక్ట్. అంటే సుందరానికి, సరిపోదా శనివారం చిత్రాలకి దేనికదే సంబంధం లేకుండా రెండు డిఫరెంట్ జోనర్లో తీశారని వివేక్ ఆత్రేయ ఈ సినిమా చాలా నమ్మకంగా చెప్పారు నాని.